S R seven T V news స్వాగతం. నా పేరు స్వాతి. చర్ల మండలం బూరుగుపాడు గ్రామంలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం బోధనిల్లు పంచాయతీ పరిధిలో గల బూరుగుపాడు గ్రామం నందు చర్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏజెన్సీలో విద్యను అందించాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన పాఠశాలను సోమవారం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ప్రారంభించారు. మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో అందరికీ విద్య అందాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ తీసుకున్న నిర్ణయం పట్ల పలువురు ప్రశంసలు అందిస్తున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన బూరుగుపాడు గ్రామంలో విద్యావసతి కల్పించడంలో పోలీస్ శాఖ తీసుకున్న చొరవతో ఆ ప్రాంత బాలబాలికలకు విద్యను అభ్యసించే అవకాశం కలిగింది. జిల్లా ఎస్పీ బుల్లెట్ పై ప్రయాణించడం చూపరులను ఆకట్టుకున్నది. Reporting S R seven T V News, Telangana state incharge.
డబ్బులు పెడితేనే మాకు ఉద్యోగం వస్తుంది అనే ఒక డౌట్ అనేది చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. ఈవెన్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు కూడా అది కూడా మీరు ఒకసారి వాళ్ళకు క్లారిఫై చేయండి సార్. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది సార్ ఇంతకుముందు చెప్పినట్లు డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఎడ్యుకేషన్ అనేది మీ దగ్గర నుంచి ఎవరు దొంగలించేది ఉంటుంది. డబ్బు మన దగ్గర నుంచి ఎవరైనా ఎత్తుకపోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, బట్ మన తెలివితేటలు మాత్రం ఎవరు తీసుకుపోలేరు. నా దృష్టిలో అందరూ వరల్డ్ వరల్డ్ లో పవర్ఫుల్ వెపన్ అంటే ఏకే ఫార్టీ సెవెన్ అంటారు, కానీ దానికంటే పవర్ఫుల్ వెపన్ ఎడ్యుకేషన్. ఎందుకంటే ఏకే ఫార్టీ సెవెన్ తయారు చేసినోడు కూడా మనం చదువుకోవడం వల్లనే దాన్ని వేయతారు. కాబట్టి మీరు డబ్బుతోటి ఏది కొనలేరండి. దయచేసి చదువుకున్న పిల్లలు చాలా మంది డిగ్రీలు చదివి సార్ మీకు పైసలు లేక ఉద్యోగం వస్తలేదు అనే భ్రమలో ఉన్నారు. అది ఏముండదు, మీరు కష్టపడి చదవండి, మీకు రిజల్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి. Thank you sir. Sir sir మా విలేజ్ పిల్లలు వర్షంలో బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, కొన్ని రేకులు వేయాలి సార్ అని అడిగారు సార్. సరే వాళ్ళకి స్కూల్ పక్కన బిల్డింగ్ ఉన్నది, రేకులు వస్తే సరిపోతుంది కదా అనేసి మేము అనుకున్నాం సార్. బట్ ఒకరోజు విలేజ్ విజిటింగ్కి వచ్చినప్పుడు చూస్తే ఆ లోపల పుట్టలతోటి చీమలు అవన్నీ పాములు తిరుగుతున్నాయి సార్. దాన్ని చూసిన తర్వాత ఇంకా మాకు మంచిగా అనిపించలేదు సార్. అసలు పిల్లలకి ఏమైనా ఇది అవుతుంది అని ఏదో ఒకటి చేయాలనేసి ఇంకా మా ఎస్ఐ గారు రెడ్డి మేము అందరం అనుకొని ఇది స్టార్ట్ చేసినాం సార్. విత్ ఇన్ వన్ మంత్లో కంప్లీట్ చేసి ఈరోజు ఈ తీసుకురావడం జరిగింది సార్.
దానికి విలేజెస్ కూడా కోఆపరేట్ చేసినారు సార్. కాకపోతే వాళ్ళ దగ్గర నుంచి మేము ఒక ఓత్ తీసుకున్నాం సార్. అటాచ్ జిల్లా మీటింగ్స్ కి బూరుగుపాడు నుంచి ఎవరు వెళ్ళకుంటుంటేనే మేము చేస్తామని చెప్పాము సార్. వాళ్ళు నా మాట మీద ఎవరు కూడా ఇక్కడి నుంచి అటాచ్ జిల్లాకి ఎవరు వెళ్ళలేదు కాబట్టి మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగాము సార్. అంటే పబ్లిక్ అనేటోళ్ళు ఇప్పటికీ పోలీస్కి సపోర్ట్ ఉంటారు కాబట్టి ఉన్నారని మీరు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి మీకు ఇట్లాంటివి చేయడం జరిగింది. ఇంకా ముందు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎస్పీ గారు రోహిత్ రాజ్ ఐపీఎస్ సార్ గారికి, అదేవిధంగా S B inspector two Chennur Srinivas, Rajavarma local C I, అదేవిధంగా హెడ్ మాస్టర్ వీరస్వామి గారు, బంజం దేవరాజ్ సర్పంచ్ గారు, అదేవిధంగా బాలకృష్ణ సిఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ గారు, అందరికీ ఈ school students and villagers and media మిత్రులు, పుర ప్రముఖులందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ చాక్లెట్లు ఉన్నాయమ్మా? మీకు అందరికీ చాక్లెట్లు అరటిపళ్ళు అన్నీ ఇస్తారు. కొద్దిసేపు అల్లరి చేయకుండా ఉండండి. సో ఈ బూరుగుపాడు విలేజ్ ఇంతకుముందు నేను గతంలో ఒక టూ త్రీ టైమ్స్ కూడా వచ్చాము. మనకి జనరల్గా మనకు కావాల్సింది ఏంటంటే విద్య, ఆరోగ్యం ముఖ్యంగా. ఇంతకుముందు మెడికల్ క్యాంపులు కూడా ఒక రెండు మూడు కండక్ట్ చేశాము హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనే సందర్భంగా. అదేవిధంగా ఇప్పుడు ఎస్పీ గారి ఆదేశాల మేరకి రాజువర్మ కొంతమంది దాతల యొక్క సహాయ సహకారాలతోటి, గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని గ్రామానికి అత్యంత ప్రధానమైనటువంటి అంశాలలో, మానవుడికి అవసరమైనటువంటి అంశాలలో ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టుగా విద్య చాలా ముఖ్యం. ఎందుకనంటే అన్నిటికంటే విలువైంది విద్యనే. మనం అనుకున్నట్టుగా ఒక మనిషి యొక్క స్థితిగతుల్ని ఓన్లీ మార్చగలిగేటువంటి ఒక ఆయుధం ఏదైనా ఉందంటే.
కొత్తగూడెం గారికి, ఎస్బీసీఐ, అదేవిధంగా చర్ల పోలీస్ స్టేషన్ టీం రాజు వర్మ, నర్సిరెడ్డి, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఇంతకుముందు రవ్వ గంగా అన్నట్టు కూడా ఇది ఒక శుభదినం. నార్మల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, అంటే మార్పు అనేది ఎట్లుంటుందంటే, ఒకప్పుడు ఈ గ్రామ ప్రజలు లోపల నుంచి కబురు వస్తే పోయి మీటింగ్లు అటెండ్ అయ్యే ప్రజలు ఇవాళ వాళ్ళ సొంత ఊర్లో ఒక విద్య కోసం, ఒక పాఠశాల కోసం అందరు అసెంబ్లీ అయి ఇక్కడ ఉన్నారంటే దీనికంటే పెద్ద మార్పు ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. సో దీనికి బ్యాక్ ఎండ్ కృషి చేసిన హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా చర్ల పోలీస్ టీం అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
దీంట్లో లైక్ మనం ఆ పాత స్కూల్ ఏదైతే ఉందో దాని కండిషన్ చూస్తే కూడా దాంట్లో నలభై మూడు నలభై ఆరు మంది పిల్లలు పడతారా అన్న క్వశ్చన్ వస్తుంది అసలు. అంటే లైక్ ప్రాపర్ గోడలు లేవు, పాములు, పురుగులు, పుట్టలు ఇవన్నీ ఉన్నాక కూడా ఇన్ని రోజులు కూడా ఈ పిల్లలు ఎలా ఉన్నారనే క్వశ్చన్ వస్తుంది. బట్ ఫార్చునేట్లీ హెడ్ మాస్టర్ గారు చర్ల పోలీస్ ఆ, వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయడం, వెంటనే చర్ల పోలీస్ కూడా దాన్ని ఫాలో అప్ చేసి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దాన్ని ఫినిష్ చేయడం జరిగింది. సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం మీకోసం అన్ని రకాలుగా కృషి చేస్తున్నది. విద్య కావచ్చు, వైద్య కావచ్చు, రోడ్స్ కావచ్చు. మీకు అందరికి కూడా డౌట్ ఉంటుంది ఈ రోడ్ ఇంకా కాలేదని. బట్ గవర్నమెంట్ దీని ప్రపోజల్ ఆల్రెడీ పెట్టింది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిందంటే మనకు ఈ రోడ్ కూడా క్లియర్ అయిపోతుంది. దాని గురించి మీరు బాధపడని అవసరం లేదు. ఒక్కొక్కటి కూడా చిన్న చిన్న ఇంకా మీకు ఏం సమస్యలు ఉన్నా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అదేవిధంగా పోలీస్ దృష్టికి కూడా తీసుకురండి. పోలీసులు అంటే నార్మల్గా ఏముంటుంది అంటే కొడతాడు, తిడతారు, ఈ భయం ఒక్కటే ఉంటుంది పోలీసులు అంటే.
సార్.